సాధిద్దాం కురసా బొజ్జయ్య గారి ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం కురసా బొజ్జయ్య గారి ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
అమర్ రహే కురసా బొజ్జయ్య గారు.
నమస్కారం. మరి ఈరోజు మరి స్వర్గీయ కురసా బొజ్జయ్య గారు మరి బీజేపీ సీనియర్ నేత, ఉమ్మడి రాష్ట్రంలో అనేక పదవులు నిర్వహించిన ఆయన మరి ఈరోజు 5వ వర్ధంతి జరుపుకోవడం చాలా శుభ సందర్భంగా మరి ఆయన మరి రాష్ట్రానికి మరి ఈ ప్రాంతానికి కూడా సుపరిచితులు. ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయన గిరిజన మోర్చా అధ్యక్షులుగా మరి మూడు దఫాలు పనిచేసి మరి సుదీర్ఘకాలం ఆయన రాజకీయాన్ని ఈ ప్రాంతంలోనే, ఈ ప్రాంత గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజనుల అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. అదేవిధంగా కాఫీ బోర్డు, ముఖ్యంగా కాఫీ బోర్డులోని డైరెక్టర్గా ఉంటూ ఆయన ఈ ప్రాంతానికి కాఫీ అభివృద్ధికి మరి అప్పుడే మరి కేంద్ర మంత్రులు మరి వాజ్పేయి గవర్నమెంట్లోనే మరి ఎస్టీ ఈ మంత్రిని నియామకం చేసిన మరి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్న కాఫీ రైతుల యొక్క సమస్యలపై పోరాటం చేసి 144 ఎకరాల, 144 కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చి ఈ ప్రాంతానికి అభివృద్ధికి ఎంతో మరి సహజంగా ఈ ప్రాంత గిరిజన రైతుల్ని కాఫీని మరి మా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలాగా ఈనాడు అరకు కాఫీ అంతర్జాతీయ గుర్తింపు వచ్చిందంటే మరి కురసా బొజ్జయ్య గారు మరి ఆయన యొక్క చేసిన సేవలు మర్చిపోలేము. అదేవిధంగా పార్టీకి కూడా మరి మాలాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకొచ్చి ఈ యొక్క ప్రాంతంలో కాదు, గిరిజన ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క ప్రాంతంలో భారతీయ జనతా
సాధిద్దాం కురసా బొజ్జయ్య గారి ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం కురసా బొజ్జయ్య గారి ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
అమర్ రహే కురసా బొజ్జయ్య గారు.